Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాం, ఓకేనా? సో మీ పార్ట్నర్ ఈ కరెంట్ సిచ్యువేషన్లో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తున్నారో ఆ టైంలో మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన current feelings and thoughts, intentions అనేవి ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో మీరు ఈ వీడియో ఎవరి గురించి అయినా చూడుండొచ్చు, మీ రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ సిబ్లింగ్స్ అయి ఉండొచ్చు, లేదా మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు. ఎవరి గురించి అయినా చూడొచ్చండి. Tarot is not about only romantic partner. So ఎప్పుడు ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసమే మనం టారో చూడాల్సిన అవసరం లేదు. మీకు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వీడియో చూసే టైంలో ఏ పర్సన్ అయితే మీ మైండ్లో ఉంటారో ఆ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేది చూద్దాం, ఓకేనా? So it depends on your situation. A message మీకు రెజనేట్ అవుతాయో అవే తీసుకోండి. అండ్ ఇది జనరల్ అండ్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అట్లీస్ట్ ఒక 30 to 40% మీకు రెజనేట్ అయితే మినిమం ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే thank you so much for watching this videos అండి. అండ్ అలాగే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much, thanks a lot. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తుంటాయి, ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే కమెంట్స్ చేస్తున్నారో రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి, thank you so much అండి. మీకు రెజనేట్ అయ్యి మీ లైఫ్లో పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తే I feel very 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 happy, ఓకేనా? సో ఇంకా చూద్దాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ కొంతమంది కాల్స్ చేస్తున్నారండి డైరెక్ట్గా, ప్లీజ్ ఎవరు కూడా కాల్స్ చేయకండి. మీకు ఏమైనా రీడింగ్స్ కావాలి అనుకుంటే వాట్సాప్లో పింగ్ చేయండి, సో that నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు డెఫినెట్గా రివర్ట్ చేస్తాను, మీకు రెస్పాండ్ అవుతాను. కాల్స్ అయితే చేయకండి, okay? So that's my humble request. And so ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము without any further delay. So మీరు ఎవరికోసం అయితే చూస్తున్నారో ఈ వీడియో, ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని ఆ పర్సన్ ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి, సో that connect energies అనేవి బాగా కనెక్ట్ అవుతాయి అండ్ అక్యురేట్ మెసేజ్ అనేవి వస్తాయి, ఓకేనా? So universe, please tell me what are my collective partners feelings at the moment. Universe, please tell me, universe, what are my collective partners current feelings about them? Please tell the current feelings of the collective partners. Please tell me, universe.
Strength, okay. King of Swords, the Sun, Knight of Wands, okay. Ten of Wands, King of Cups, Ten of Swords, okay. And Six of Pentacles, Nine of Cups, Two of Swords, and the bottom of the deck is Devil. Okay. So మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ కొంచెం ప్రాక్టికల్ పర్సన్ అండ్ చాలా మ్యానిపులేటివ్ పర్సన్. అండ్ అలాగే ఈ పర్సన్కి తెలుసు మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలో. సో ఈ పర్సన్ ఎట్ the moment ఏం ఆలోచిస్తున్నారు మీకోసం అంటే, తను మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, ఎలా మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ తెచ్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్ చాలా పెయిన్లో ఉన్నారండి. మీ మధ్య ఏం సిచ్యువేషన్ అయినా చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. చాలా బ్యాక్ స్టాబింగ్ జరిగిన ఫీలింగ్ ఫీల్ అవుతున్నారు. చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. So whatever the current situation, మీ ఇద్దరి మధ్యలో ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ఈ పర్సన్ చాలా చాలా పెయిన్లో ఉన్నారు. సో ఆ పెయిన్ నుంచి ఈ పర్సన్ బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు. Because he or she చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారనమాట ఈ పర్సన్. సో ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. బట్ ఈ పర్సన్కి మీతో సక్సెస్ చేయాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, అండ్ ఆల్సో ఒక కమ్యూనికేషన్ చేయాలి, ఫాస్ట్గా వచ్చి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఏంటి అంటే ఒక మంచి అథారిటేటివ్ పర్సన్ అయి కూడా ఉండుండొచ్చు. Because ఇక్కడ ఏంటి అంటే నాకు పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది. మేబీ ఈ పర్సన్ మీకు కలీగ్ అయి ఉండొచ్చు, కో వర్కర్ అయి ఉండొచ్చు, లేదా ఒకే ఆర్గనైజేషన్లో మీ ఇద్దరు వర్క్ చేస్తూ ఉండుండొచ్చు. సో ఏదో ఒక మనీ రిలేటెడ్ థింగ్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఉండుండొచ్చు. అండ్ ఆల్సో అది కాకుండా ఏంటంటే ఈ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉండే పర్సన్ అనమాట. అంటే ఒక టీమ్ లీడో, మేనేజరో or senior kind of authoritative person ఏదైనా అయి ఉండొచ్చు. It depends on their position అనమాట. అంటే మీరు ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తే కనుక మీకంటే ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. లేదా ఈ పర్సన్కి తను వర్క్ చేసే ఏరియాలో చాలా రెస్పెక్ట్, అంటే మంచి ఇంప్రెషన్ ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. Because he is like a king. అంటే అమ్మాయి అబ్బాయి అని కాదు, జనరల్గా చెప్తున్నా. మీరు ఎవరి గురించి చూస్తున్నారో ఆ పర్సన్ ఫీమేల్ అయితే తనకి చాలా రెస్పెక్ట్ ఉంటుంది, చాలా మంది తనకి వాల్యూ చేస్తారు. ఈ పొజిషన్‌లో ఉన్నందుకు. ఒకవేళ మేల్ అయితే ఆ పర్సన్‌కి చాలా రెస్పెక్ట్ చేస్తారు. అలా అన్నమాట. సో, మంచి ఒక అథారిటేటివ్ ఫిగర్ అనమాట ఈ పర్సన్. అండ్ చాలా చాలా ప్రాక్టికల్ పర్సన్. చాలా ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకునే పర్సన్. అండ్ ఆల్సో తనకి ఎలా పనులు చేసుకోవాలి, జరిపించుకోవాలి అనేది ఈ పర్సన్‌కి తెలుసు. Very very practical. And చాలా ఈగోయిస్టిక్ పర్సన్ కూడా. చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్ ఈ పర్సన్. అంత తొందరగా ఈ పర్సన్ అర్థమయ్యే పర్సన్ కాదు. అంటే తను ఎలా అంటే ఎప్పుడు తన మాటే నెగ్గాలి అన్న కైండ్ ఆఫ్ పర్సనాలిటీ ఉన్న పర్సన్ అనమాట ఈ పర్సన్. అంత తొందరగా ఎవరికి తన ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేసుకోరు. తన మైండ్‌లో ఉన్నది బయటకు చెప్పరు. బట్ తనకు కావాలనుకుంది మాత్రం డెఫినెట్‌గా తను చేసుకుంటారు. చేసేలాగా చేస్తారనమాట. సో, ఈ పర్సన్‌కి తెలుసు తన పని ఎలా చేసుకోవాలని తనకి తెలుసు. బట్ కరెంట్ సిచ్యువేషన్‌లో తనకేం అర్థం కావట్లే. సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది అర్థం కావట్లే. అండ్ స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, కరేజ్ తెచ్చుకుంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలి, మళ్ళీ ఒక సక్సెస్ ఎలా తీసుకురావాలి సిచ్యువేషన్‌లో, ఒక హ్యాపీనెస్ ఎలా తీసుకురావాలి, బ్యాలెన్స్ ఎట్లా చేయాలి సిచ్యువేషన్ని అని ఆలోచిస్తున్నారు. చాలా అబ్సెసివ్‌గా థింక్ చేస్తున్నారండి. ఒకవేళ మీరు ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసమే చూస్తుంటే కనుక ఈ పర్సన్‌కి చాలా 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 అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ మీద. చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మీరు చెప్పినట్టే ఈ పర్సన్ వినాలి, అంటే తను చెప్పినట్టు మీరు వినాలి అనే ఒక కైండ్ ఆఫ్ అబ్సెసివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. చాలా ఫిజికల్లీ అట్రాక్టెడ్ మీ పైన ఈ పర్సన్. అండ్ చాలా అడిక్షన్స్ కూడా ఈ పర్సన్కి ఉన్నాయి. సో చాలా అడిక్షన్స్కి లోన్ అవుతున్నారు. సో ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఏంటి అంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, సక్సెస్ చేయాలనుకుంటున్నారు. Because మీరే తన హ్యాపీనెస్ అని తనకు తెలుసు. మీరుంటే చాలా హ్యాపీగా ఉంటారు, మీరే ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. But at the same time తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని కూడా అనుకోవట్లేదు. Because తను కంట్రోల్ చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని. తను ఎలా అంటే తను వచ్చి లవ్, తన ఫీలింగ్స్ని, లవ్ని మీతో డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేసే ఉద్దేశం కనిపించట్లేదు ఇక్కడ. బట్ మీతో సక్సెస్ కావాలి, మీరు తన లైఫ్లో ఉండాలి, ఒక బ్యాలెన్స్ రావాలి, తను చెప్పినట్టు మీరు వినాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, చాలా బర్డెన్గా ఉన్నారు. అంటే మేబీ ఈ పర్సన్ చెప్పే వాటికి మీరు అగ్రీ చేయట్లేదేమో, అందుకే ఈ పర్సన్ ఏం చేయాలో అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. మీ సిచ్యువేషన్ ఏదైనా కూడా మీరు ఈ పర్సన్కి ఆపోజిట్గానే ఉన్నారు. అంటే తను ఏదైనా చెప్తే నో, మీరు చేసేది రాంగ్ అని చెప్తున్నారు తనకి. తను చేసిందల్లా కరెక్ట్ అని మీరు అనట్లేదు. అందుకనే ఈ పర్సన్కి, ఈ పర్సన్ ఎందుకు నా మాట వినట్లేదు, అసలు నా పొజిషన్ ఉన్నప్పుడు ఈ పర్సన్ నా మాట వినాలి, నా కంట్రోల్లో ఉండాలి కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ మీరు అట్లా ఉండట్లేదు ఈ పర్సన్ తోటి. మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు.
మీ స్టెబిలిటీలో మీరు ఉన్నారనమాట. మీకు తెలుసు మీ స్టేజ్ ఏంటి, మీ పొజిషన్ ఏంటి, మీకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలనేది మీకు తెలుసు. సో ఆ రెస్పెక్ట్ ఈ పర్సన్ నుంచి రాకపోతే మీరు ఆ పర్సన్కి గుడ్ బై చెప్పేస్తారనమాట. అంటే ఆ పర్సన్ అలో చెయ్యరు, తను చేసే ఇమ్మెచ్యూర్ థింగ్స్కి మీరు అలో చేయట్లేదు అనమాట. అందుకనే ఈ పర్సన్ ఏంటి అంటే, అసలు ఈ పర్సన్ ఎందుకు నా మాట వినట్లేదు, ఈ పర్సన్ ఎందుకు నేను కంట్రోల్ చేయలేకపోతున్నా ఈ పర్సన్ అని చెప్పి చాలా చాలా పెయిన్గా ఫీల్ అవుతున్నారు. అంటే అర్థం కావట్లేదు అసలు ఈ పర్సన్కి ఎలా చేయాలి, ఈ పర్సన్ ఎట్లా కంట్రోల్ చేయాలి అని చెప్పి. అంటే ఇక్కడ మీరు చూసే పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి మీ పైన చాలా ప్రేమ ఉంది, బట్ ప్రేమగా మీ దగ్గరికి రావాలనుకోవట్లేదు ఈ పర్సన్. ఇన్స్టెడ్ ఆఫ్ that తను మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకుంటున్నారు. చాలా ప్రాక్టికల్గా మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి. ఆ న్యూ బిగినింగ్ కూడా ఒక కంట్రోలింగ్ ఎనర్జీలోనే ఉండాలి. అంటే తన ఇమేజ్, తన పేరు, తన పొజిషన్ పాడవ్వకూడదు, తను చాలా కంట్రోలింగ్గా ఉండాలి, తను చెప్పినట్టు మీరు వినాలి అని అనుకుంటున్నారు అనమాట ఈ పర్సన్ ఎవరైనా కూడా. సో అది జరగనందుకు ఈ పర్సన్ చాలా చాలా పెయిన్లో ఉన్నారు, బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ మీ దగ్గరికి రావాలని ఉంది, మీతో సక్సెస్ చేయాలని ఉంది, బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది. బట్ తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, చూద్దాం మరి Ten of Wands and Ten of Swords ఎందుకు వచ్చిందో. Universe please clarify why Ten of Wands and Ten of Swords. Universe, why Ten of Wands and Ten of Swords here? Please tell me universe, why are they feeling pain? Please tell me. Queen of Cups, Three of Cups, wow, and Five of Pentacles. Okay, so ఇక్కడ వీళ్ళు ఎందుకు పెయిన్ఫుల్గా ఉన్నారంటే, ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్, చాలా ఏమంటారు, చాలా controlling as I said earlier. But ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా చాలా మంచి పర్సన్ అని, చాలా అండర్స్టాండింగ్ పర్సన్ అని, చాలా నర్చరింగ్ పర్సన్ అని. అంటే మీ లవ్, మీ ప్రేమ, మీ అండర్స్టాండింగ్ నేచర్ ఏదైతే ఉంటుందో అది ఈ పర్సన్కి చాలా ఇష్టం. అందుకని ఈ పర్సన్ మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో ఒక new beginning, passionate new beginning చేయాలనుకుంటున్నారు. బట్ ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయ్యిందో ఆ డిస్టర్బెన్సెస్ సార్ట్ అవుట్ చేయాలంటే తనకి ధైర్యం సరిపోవట్లేదు అనమాట. ముందుకు రావాలి అంటే తనకి చాలా పెయిన్గా ఉంది, దాన్ని ఎలా సార్ట్ అవుట్ చేయాలో తనకు అర్థం కావట్లేదు. Because ఇక్కడ ఈ పర్సన్కి తెలుసు మీరు చాలా మంచి పర్సన్, చాలా అండర్స్టాండింగ్ నేచర్, అందరినీ ఒక ప్రేమగా రిసీవ్ చేసుకుంటారని తెలుసు. ఒక మదర్ ఒక పిల్లవాడికి ఎంత ప్రేమని ఇస్తుందో అంత ప్రేమను మీరు ఇస్తారని తెలుసు. అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీరుంటే ఈ పర్సన్కి చాలా హ్యాపీనెస్ అనమాట. అసలు మిమ్మల్ని చూడగానే తనకి ఏదో స్టమక్లో బటర్ఫ్లైస్ అంటారు చూడండి, అంత నేనేదో సాధించేశాను అన్న ఫీలింగ్ ఉంటుంది ఈ పర్సన్కి. సో ఇక్కడ ఏంటి అంటే మీరు ఎలాంటి పర్సనో ఈ పర్సన్‌కి తెలుసు. సో, ఆ ఎఫెక్షన్, ఆ అండర్‌స్టాండింగ్ నేచర్ ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ చేస్తుంటదనమాట. అందుకే చాలా అబ్సెసివ్‌గా ఉంటారు మీ మీద. అండ్ ఆల్సో ఎలా రీయూనియన్ చేయాలో ఈ పర్సన్‌కి అర్థం కావట్లేదు. రీయూనియన్ చేయాలని ఉంది. బట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఎలా స్టెప్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో, అదనమాట. అందుకే కన్‌ఫ్యూజన్‌లో ఉన్నారు. ఓకే. మరి చూద్దాం మరి ఈ పర్సన్ ఏమైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి. So, universe please tell me, will this person take any action towards my collective? Will this person takes any action? Will this person take any action towards my collective universe? Please tell me, will this person take any action? Five of Cups, Four of Pentacles, Four of Swords, Three of Swords and Seven of Pentacles. Okay. So, ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా అంటే నో. ఈ పర్సన్ యాక్షన్ తీసుకోరు. A very big no for it. Because ఈ పర్సన్ చాలా పెయిన్‌లో ఉన్నారు. చాలా రిగ్రెట్ అవుతున్నారు. ఈ పర్సన్ ఏదైతే మీకు చేశారో, ఏదైతే డిస్టర్బెన్స్ వచ్చిందో మీ లైఫ్‌లో ఇంతకుముందు ఈ పర్సన్‌తో, అంటే ఆ డిస్టర్బెన్సెస్ ఎందుకొచ్చాయి? తన మిస్టేక్స్ ఎంత ఉన్నాయి అని చెప్పి తను అర్థం చేసుకుంటున్నారనమాట. అండ్ రియలైజేషన్‌కి వస్తున్నారు. తను రిగ్రెట్ కూడా ఫీల్ అవుతారు. నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉంటాయంటే, ఈ సపరేషన్ ఏదైతే ఉందో, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఏదైతే ఉందో, అది తనకి చాలా పెయిన్ ఇస్తది. ఆ పెయిన్‌లో తను చాలా అర్థం చేసుకుంటారు మిమ్మల్ని. అండ్ తన మిస్టేక్స్‌ని తను రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అవుతారు. డిప్రెషన్ ఫీల్ అవుతారు. అండ్ ఆల్సో హోప్‌లెస్ ఫీల్ అవుతారు. అంటే ఇంకా ఏం నాకు ఆప్షన్స్ లేవు. అంటే ఆప్షన్స్ ఇన్ the sense ఇంకా హోప్ లేదు. ఒక హెల్ప్‌లెస్ అనమాట. ఇంకా నాకు ఇంకా ఈ సిట్యుయేషన్ చేంజ్ అవుతది అని ఏం అనిపించట్లేదు అని ఒక హీల్ అంటే ఒక పాజ్‌లోకెళ్ళిపోతారనమాట. ఈ పర్సన్ ఏమీ యాక్షన్ తీసుకోరు. ఇంకా నా వల్ల కాదు అని చెప్పి యూనివర్స్‌ని ప్రే చేస్తారనమాట లిటరల్లీ. సో, నెక్స్ట్ యాక్షన్స్ అయితే నాకు ఏం కనిపించట్లేదు. బట్ ఎలా గ్రో చేయాలి అని అయితే ఖచ్చితంగా ఆలోచిస్తారు. అంటే ఇమీడియట్ యాక్షన్ ఏం లేదు కానీ, ఎలా ఈ సిట్యుయేషన్‌ని అంటే ఇంప్రూవ్‌మెంట్ తీసుకురావాలి సిట్యుయేషన్‌లో, ఎలా ఈ పర్సన్‌ని మళ్ళీ ఇంప్రెస్ చేయాలి, ఫ్యూచర్ కోసం ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనే ఒక ప్లాన్ వేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. Because ఈ పర్సన్ చాలా పొసెసివ్ ఫీలింగ్స్ మీరంటే. అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడినా, లేకపోతే ఎవరితో అయినా క్లోజ్‌గా ఉన్న ఈ పర్సన్ చూడలేరు. సో, మీరు ఎవరితోనైనా క్లోజ్‌గా ఉంటున్నారు ఈ పర్సన్ ముందంటే అసలు తను తట్టుకోలేరనమాట. మిమ్మల్ని అలా గట్టిగా పట్టేసుకోవాలి, మీతోనే ఉండాలి, ఈ పర్సన్ నా పర్సన్ అని అలా ఫీల్ అయ్యే పర్సన్. బట్ అది మాత్రం మీకు చూపించరు. సో, నెక్స్ట్ యాక్షన్స్ అంతా ఎలా ఉంటాయంటే, ఫ్యూచర్‌లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఇప్పుడు నేను ఎలాంటి స్టెప్ తీసుకుంటే ఫ్యూచర్‌లో ఒక ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది రిలేషన్‌షిప్‌లో అని ఆలోచిస్తారు. బట్ యాక్షన్ అయితే తీసుకోరు. Because చాలా చాలా పెయిన్‌లో ఉంటారు ఆ పర్సన్. దానివల్ల తన మిస్టేక్స్ రియలైజ్ అవుతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. అండ్ ఆల్సో ఒక హీలింగ్ జోన్‌లోకి వెళ్ళిపోతారనమాట. ఫస్ట్ తన పెయిన్ నుంచి తను హీల్ అవుతారు. హీల్ అవ్వడానికి ట్రై చేస్తారు. అంతేకాని యాక్షన్ అయితే తీసుకోరు ఇమీడియట్ ఫ్యూచర్‌లో. So it will take some time తన యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలంటే. సో అదనమాట తన నెక్స్ట్ యాక్షన్. సో మరి యూనివర్స్ గైడెన్స్ చూద్దాం ఈ సిచ్యువేషన్‌లో మీకోసం. Universe, please tell me what is the guidance for my collective in this situation. Universe, please tell the guidance. The guidance for me. So what is the guidance, universe? Please tell the guidance for my collective in this situation or person. Please tell the guidance, universe. Please tell the guidance. Wow. Eight of Wands, Page of Swords, Four of Wands, okay, and Four of Cups. Okay. So మీకు ఇక్కడ గైడెన్స్ ఏంటి అంటే యూనివర్స్ నుంచి మీరు చాలా కమ్యూనికేటివ్గా ఉండాలి. If in case ఈ పర్సన్ కనుక మీకు కమ్యూనికేట్ చేసినప్పుడు మీరు కరెక్ట్గా ఈ పర్సన్తో కమ్యూనికేట్ అయ్యి మీరేమనుకుంటున్నారు అనేది ఈ పర్సన్కి అర్థమయ్యేలాగా కమ్యూనికేట్ చేయాలి. అండ్ ఆల్సో ఒక న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీకు. న్యూ బిగినింగ్స్ అవుతాయి. ఆర్ ఎల్స్ ఈ పర్సన్తో ఒక చిన్న అపాలజీనో లేకపోతే చిన్న కైండ్ ఆఫ్ అ మూమెంట్ ఈ పర్సన్ నుంచి వస్తుంది. సో అలా వచ్చినప్పుడు మీరు కూడా దానికి రెసిప్రోకేట్ అవ్వాలన్నమాట. సో that మీకు స్టెబిలిటీ వస్తుంది ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్తో. సో హ్యాపీ మూమెంట్స్ అనేవి రాబోతున్నాయి. సో మీరు కూడా ఏంటి అంటే సిచ్యువేషన్ని అనలైజ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు ఈ సిచ్యువేషన్ ఇలా అయ్యింది ఈ పర్సన్తో అని చెప్పి మీరు కూడా అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. Because ఒక రిలేషన్షిప్లో ఎప్పుడు ఒక్కళ్ళ మిస్టేకే ఉండదు కాబట్టి మీ సైడ్ ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా అని చెప్పి మీరు కూడా రీఎవాల్యుయేట్ చేసుకొని అప్పుడు ఒక డెసిషన్ తీసుకొని చాలా కమ్యూనికేటివ్గా ఉండాలి. అండ్ ఆల్సో మీ పర్సన్ ఏం చేస్తున్నారు, తను ఎక్కడ వెళ్తున్నారు అనేది ఒక కంట కనిపెడుతూ ఉండాలి మీరు కూడా. అంటే ఆ పర్సన్ అలా వదిలేకుండా ఈ పర్సన్ గురించి మీరు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఆ పర్సన్ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అనే కేరింగ్ అనేది మీరు కూడా చూపించాలి. సో that మీకు స్టెబిలిటీ అనేది నియర్ ఫ్యూచర్లో వస్తుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో బీ కమ్యూనికేటివ్, చాలా పాజిటివ్గా ఉండండి, మీకు స్టెబిలిటీ వస్తుంది. అండ్ రీఎవాల్యుయేట్ చేయండి థింగ్స్ని, సో that మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి, పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుంది. ఓకేనా? సో అది వచ్చేసి యూనివర్స్ గైడెన్స్ మీకోసం. ఇంకా మనం ఏంజల్స్ మెసేజ్ చూద్దాము. So angels, please tell me what are your messages for my collective in this situation or person. Please tell your angel messages, universe. Please tell the messages, angels. Please tell me.
Within the next few weeks, wow! Within the next few వీక్స్‌లో మీకు గుడ్ న్యూస్ వినబోతున్నారు. పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. అండ్ if you believe, మీరు నమ్మితే కనుక డెఫినెట్‌గా మీరు అనుకుంటుంది జరుగుతుంది. It's a very very big yes. So, మీరు ఏదైతే స్టెబిలిటీ ఈ పర్సన్‌తో కావాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది మీరు నమ్మితే కనుక. సో, యూనివర్స్‌ని నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. విత్ ఇన్ ఫ్యూ వీక్స్‌లోనే మీకు రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because ఈ పర్సన్ హీల్ అయిన వెంటనే తన దగ్గర నుంచి యాక్షన్ మీ దగ్గరకు వస్తుంది. సో that ఒక స్టెబిలిటీ వస్తుంది, రీయూనియన్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో మీరు నమ్మితే అంత పాజిటివ్‌గానే అవుతుంది. బిగ్ పాజిటివ్ చేంజెస్ మీ లైఫ్‌లోకి రాబోతున్నాయి విత్ ఇన్ the few వీక్స్‌లో అని చెప్పి ఏంజల్స్ మీకు మెసేజ్ చేస్తున్నారు. సో అదనమాట ఏంజల్ మెసేజ్ మీకోసం. సో ఓవరాల్‌గా ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్‌లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్‌లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అవుతుంది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.